Naaz electronic new Naaz electronic summer offer Jabardasth వచ్చింది. టీవీలో అప్డేట్ చాలా మోడల్ వచ్చింది. త్రీ థౌసండ్లో నీకు ఎల్ఈడి టీవీ మా దగ్గర స్టార్ట్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ మోడల్ అంటే ట్వంటీ టూ ఇంచెస్ ఉన్నాయి, ఫోర్ థౌసండ్కి ఉన్నాయి, one year warranty plus same bottle set free ఉంటుంది. నెక్స్ట్ మోడల్ అంటే forty three inches model T V ఉన్నాయి. మొత్తం మొబైల్ వైఫై ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటుంది, four K eight K clarity ఉంటుంది.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొస్తున్నాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ప్రతి ఒక్కరూ టీవీలు పర్చేస్ చేయడానికి చాలా రీసెర్చ్ చేస్తుంటారు. ఎక్కడ పర్చేస్ చేయాలి, ఎక్కడ బెస్ట్ ప్రైస్లో వస్తుంది, ఎక్కడ ఆఫర్స్ ఉంటుంది అండ్ మీ క్వాలిటీ ఎక్కడ ఉంటుందని చాలా రీసెర్చ్ చేస్తుంటారు. సో వాళ్ళ కోసం అయితే ఒక బెస్ట్ షాప్ని తీసుకొస్తున్నాను. New naaz electronics అని చెప్పేసి మనకు కోటిలో ఉంటుంది. కోటి అంటే మనందరూ తెలుసు, కంప్లీట్గా ఎలక్ట్రానిక్కి సంబంధించిన హోల్సేల్ మార్కెట్ అండి. సో అలాంటి ప్లేస్ నుండి ఒక బెస్ట్ షాప్ని తీసుకొస్తున్నాను, naaz electronics అని చెప్పేసి మనకు కోటిలో ఈఎన్టీ హాస్పిటల్ ఉంటుంది. ఈఎన్టీ హాస్పిటల్ క్వైట్ ఆపోజిట్లోనే new naaz electronics అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ మీకు బెస్ట్ ప్రైస్లోనే అండ్ ఆఫర్స్తో ఉండే టీవీలు అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అక్కడ టీవీ పర్చేస్ చేసినట్టయితే మీకు టీవీతో పాటు ఫ్రీ గిఫ్ట్స్ ఇస్తున్నారు అండ్ వారంటీ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్క సైజెస్ అండి. ఇక్కడ మీకు చిన్న సైజ్ నుండి స్టార్ట్ చేస్తే బిగ్ సైజ్ టీవీల వరకు కూడా మీకు అక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ చూసుకున్నట్టయితే టీవీ వచ్చేసి ఓన్లీ త్రీ థౌజండ్ రూపీస్కి ఇక్కడ టీవీ అనేది అవైలబుల్గా ఉందండి. సో ప్రతి ఒక్క టీవీ గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. బిఫోర్ that మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
Hi sir.
Hello అన్న.
సో సార్ చెప్పండి, సమ్మర్ ఆఫర్ మన దగ్గర ఏమున్నాయి ఆఫర్?
ఇప్పుడు Naaz electronic new Naaz electronic summer offer Jabardasth వచ్చింది. టీవీలో అప్డేట్ చాలా మోడల్ వచ్చింది. థర్టీ టూతోనే మోడల్స్ ఉన్నాయి. Forty three, forty six, fifty, fifty ఫైవ్లో అవి జబర్దస్త్ టీవీ వచ్చింది. మార్కెట్లో దొరకదు, నాజ్ న్యూ నాజ్ లాగా దొరుకుతుంది. స్టార్టింగ్ అంటే కస్టమర్ కోసం చాలా పనికి వస్తుంది. ఇది కెమెరా లేకుంటే మామూలు డిష్ కనెక్షన్ పట్టుకోవచ్చు. మూడు వేలకి ఎల్ఈడి టీవీ ఉన్నాయి, ఇరవై ఇంచ్ ఉంటుంది, వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. దాని నెంబర్ బి నీకు బాటిల్ సెట్ ఫ్రీ ఉంటుంది, one year warranty, bottle set free only for మూడు వేలు, త్రీ థౌసండ్లో నీకు ఎల్ఈడి టీవీ మా దగ్గర స్టార్ట్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ మోడల్ అంటే ట్వంటీ టూ ఇంచెస్ ఉన్నాయి, ఫోర్ థౌసండ్కి ఉన్నాయి, one year warranty plus same bottle set free ఉంటుంది. దీనిలో బి టూ త్రీ మోడల్స్ దొరుకుతుంది. మెయిన్ ఎక్కువ సేల్ అవుతుంది ఇది thirty two inches smart T V ఉన్నాయి. మొత్తం మొబైల్ వైఫై కనెక్షన్ ఉంటుంది. మెయిన్ డిస్ప్లే అంటే శాంసంగ్ ఉంటుంది, కంపెనీ పేరు పైనియర్ ఉంటుంది. సెవెన్ థౌసండ్లో ఫుల్ స్మార్ట్ టీవీ వచ్చేస్తా, four years warranty. Same special offer ఉన్నాయి నీకు wall stand, setup box stand, H D M I, U S B cable and bottle set కూడా ఫ్రీ ఉంటుంది. ఏడు వేలకి ఇది five item free, four years warranty కూడా ఉంటుంది. ఇది స్మార్ట్ టీవీ ఉన్నాయి. దానిలో టాప్ అండ్ కావాలంటే ఆండ్రాయిడ్ టీవీ బి ఉన్నాయి. అదే మా షాప్లో వస్తే అంటే డెమో ఉంటుంది, చూపిస్తాను నేను. ఇంకా మోడల్స్ అంటే చాలా ఉన్నాయి థర్టీ టూలో. నెక్స్ట్ మోడల్ ఏంటి forty three inches model T V ఉన్నాయి. మొత్తం మొబైల్ వైఫై ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటుంది, ఫోర్ కే ఎయిట్ కే క్లారిటీ ఉంటుంది. డైరెక్ట్ మొబైల్ కనెక్ట్ చేసి వీడియో కాలింగ్ కూడా చేసుకోవచ్చు. ఇంకా శాంసంగ్ డిస్ప్లే ఉంటుంది, కంపెనీ పేరు పైనియర్ ఉన్నాయి. ప్రైస్ అంటే లెవెన్ థౌసండ్ అన్న. లెవెన్ థౌసండ్లో ఓన్లీ టీవీ కాదు, జబర్దస్త్ ఆఫర్ ఉన్నాయి. ఇది హోమ్ థియేటర్ తీసుకోవచ్చు, లేకుంటే ట్రాలీ స్పీకర్, పెద్ద డీజే స్పీకర్, లేకుంటే లేటెస్ట్ సౌండ్ బార్ కూడా తీసుకోవచ్చు. ఒక ఐటమ్ సెలెక్ట్ చేసి ఇంకా ప్లస్ ఫైవ్ ఐటమ్ ఉంటుంది extra. Total six item free, four years warranty ఉంటుంది. ఫార్టీ త్రీ ఇంచ్ మోడల్కి టీవీ ఓన్లీ లెవెన్ థౌసండ్లో వచ్చేస్తా. దాని ఎక్కువ కావాలంటే మోడల్ ఆండ్రాయిడ్లో అవి లోపల డెమో ఉన్నాయి. దానిలో అవి ఫోర్ ఫైవ్ మోడల్స్ ఉన్నాయి. షాప్కి విజిట్ చేస్తే అంటే అది కూడా డెమో ఉంటుంది. నెక్స్ట్ మోడల్ అంటే చాలా సేల్ ఉన్నాయి మా షాప్ది. టాపర్ సేల్ అంటే ఫార్టీ సిక్స్ ఇంచెస్ మోడల్కి టీవీ ఉన్నాయి. ఓన్లీ ఫర్ పదమూడు వేలు అన్న, థర్టీన్ థౌసండ్లో smart T V, mobile, wifi, internet use చేసుకోవచ్చు. దీనికి B four years warranty, same six item junior free ఉంటుంది. ఇది కంపల్సరీ ఆఫర్ ఉంటుంది. నువ్వు స్టార్టింగ్ టీవీ కాదు, టాప్ అండ్ మోడల్ బి తీసుకున్నావు అంటే ఆఫర్ సేమ్ దొరుకుతుంది. ఫార్టీ సిక్స్ ఇంచెస్ మోడల్కి టీవీ ఓన్లీ థర్టీన్ థౌసండ్లో ఉన్నాయి. మోడల్ చాలా ఉన్నాయి. బ్రాండ్ అంటే పైనియర్ ఉన్నాయి, డిస్ప్లే శాంసంగ్ ఉంటుంది. ఇంకా పెద్ద సైజ్ కావాలంటే ఇవ్వన్న ఫిఫ్టీ ఇంచెస్ ఉంటాయి. మోడల్ నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ఉంటుంది. బాక్స్ మీద బాక్స్ మీద రాసి ఉంటుంది fifty five, screen exact fifty ఉంటుంది. ఇది నీకు ట్వంటీ వన్ థౌసండ్కి ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి. మార్కెట్లో దొరకదు, ఓన్లీ నాజ్ న్యూ నాజ్లా దొరుకుతుంది. దాని number B six item junior free ఉంటుంది. స్మార్ట్ టీవీ ఉన్నాయి, మొబైల్, వైఫై, యూట్యూబ్ మొత్తం యూజ్ చేసుకోవచ్చు. మొత్తం గూగుల్ టీవీ వస్తుంది ఇది. నెక్స్ట్ మోడల్ దాంతోనే పెద్ద కావాలంటే బాక్స్ మీద సిక్స్టీ రాసి ఉంటుంది, స్క్రీన్ ఎగ్జాక్ట్ ఫిఫ్టీ ఫైవ్ ఉంటుంది. దీనికి ప్రైస్ అంటే ఓన్లీ ఫర్ ట్వంటీ ఫైవ్ థౌసండ్లా నీకు సేమ్ ఫోర్ ఇయర్స్ వారంటీ, ఇంకా ప్లస్ నీకు same six item junior compulsory free ఉంటుంది. ఈ సైజ్లో మా షాప్లో ఫిఫ్టీ అండ్ ఫిఫ్టీ ఫైవ్ అంటే బాక్స్ మీద ఫిఫ్టీ ఫైవ్ రాసి ఉంటుంది, బాక్స్ మీద సిక్స్టీ రాసి ఉంటుంది. అదే కావాలంటే six to seven model top end model వచ్చింది. ఇంకా మంచి స్టాండర్డ్ వెబో సిరీస్ టీవీస్ కూడా వచ్చింది. షార్ప్లో ఉన్నాయి, జబర్దస్త్ టీవీ ఉన్నాయి. మా మా షాప్కి వస్తుంటే డెమో చూపిస్తా. ఇంకా ఇది బ్రాండ్ అంటే ఇగో అన్న ఫార్టీ త్రీ ఫార్టీ సిక్స్లో మా షాప్ది బెస్ట్ బ్రాండ్ అంటే వివో ప్లస్ బ్రాండ్ టీవీ ఉన్నాయి. ఇంక లెవెన్ ప్లస్ మార్కెట్లో దొరకదు, మా దగ్గర దొరుకుతుంది. దీనిలో అంటే స్పెషల్ అంటే మొత్తం ఆల్ ఆల్ యాప్ సపోర్టెడ్ ఉంటుంది, ఇన్బిల్ట్ సౌండ్ బార్ ఉంటుంది, ఇన్బిల్ట్ స్టెబిలైజర్ ఉంటుంది. టాప్ అండ్ క్వాలిటీ అంటే మా షాప్ the best quality అంటే ఫార్టీ త్రీ ఫార్టీ సిక్స్లా నీకు Vivo plus and eleven plus brand దొరుకుతుంది. థర్టీ టూ కూడా ఆ బ్రాండ్ టీవీ ఉన్నాయి. అదే టీవీ అంటే మా షాప్కి విజిట్ చేస్తే అంటే కంపల్సరీ డెమో చూపిస్తానని.
ఎక్కడ ఉంటుందన్న మన షాప్?
మా షాప్ అంటే ఇది hyderabad Koti E N T hospital opposite Naaz electronic ఉన్నాయి. పక్క గలీలా ఇంకా గుజరాతీ గలీలా న్యూ నాజ్ కొత్త బ్రాంచ్ అయింది. మా కొత్త బ్రాంచ్ అంటే ఇంకా నీకు టీవీ లేకుంటే ఇంకా సౌండ్ సిస్టమ్ కావాలంటే చాలా ఉన్నాయన్న, చూసుకో. ఇది డీజే స్పీకర్ ఉంటుంది. స్టార్టింగ్ నీకు ఫిఫ్టీన్ హండ్రెడ్తోనే డీజే స్పీకర్ మా దగ్గర స్టార్ట్ ఉన్నాయి. Bluetooth connection, T V connection, anything ఉంటుంది. మొబైల్ కనెక్ట్ చేసి కూడా యూజ్ చేసుకోవచ్చు. దాని తర్వాత నీకు two thousand five hundred, three thousand five hundred, five thousand, seven thousand, ten thousand, sixteen thousand, twenty five thousand తక్ బాక్స్ పీస్ ఉన్నాయి. ఇంకా హెవీ కావాలంటే ఇంకా హెవీ కూడా ఉన్నాయి. డీజే స్పీకర్, హోమ్ థియేటర్ కావాలంటే మా దగ్గర సేమ్ ఫిఫ్టీన్ హండ్రెడ్తోనే ఫోర్ పాయింట్ వన్ స్పీకర్ దొరుకుతుంది అన్న. ఇగో మొత్తం బ్లూటూత్ స్పీకర్ ఉంటుంది, four point one Bluetooth speaker ఉంటుంది. దాంతోనే పెద్ద పెద్ద కావాలంటే అదే కూడా ఉన్నాయి. ఇంకా బ్రాండ్ కావాలంటే ఫిలిప్స్ కంపెనీ ఉన్నాయి, జిబ్రానిక్స్ ఉన్నాయి, ఇంటెక్స్ ఉన్నాయి, బోట్ ఉన్నాయి. ఇంకా home theatre, sound bar and special అంటే ట్రాలీ స్పీకర్. ఇది ఇండోర్ అవుట్డోర్ స్పీకర్ ఉన్నాయి. దీనిలో అవి మా దగ్గర స్టార్టింగ్ మామూలు క్వాలిటీ ఉంటుంది, ఫిఫ్టీన్ హండ్రెడ్తోనే ట్రాలీ స్పీకర్ ఉన్నాయి అన్న. ఇగో Indoor outdoor with mic connection తో సహా ఫిఫ్టీన్ హండ్రెడ్కి ట్రాలీ స్పీకర్ ఉన్నాయి. దానిలో అవి చాలా వెరైటీ ఉన్నాయి. ఇంకా స్టాక్ రావాలికి ఉన్నాయి. రేపుతోనే మా దగ్గర ట్రాలీ స్పీకర్ల స్టాక్ వస్తుంది. ఈ రోజు అంటే మొత్తం సౌండ్ సిస్టంలో స్టాక్ వచ్చింది, టీవీలో స్టాక్ వచ్చింది. రేపు నీకు ట్రాలీ స్పీకర్లో అవి చాలా రేంజ్ ఉన్నాయి. మా షాప్కి విజిట్ చేయ Koti E N T hospital opposite showroom అయిన నాజ్ ఎలక్ట్రానిక్. డైలీ ఓపెన్ ఉంటుంది, మార్నింగ్ లెవెన్ టు టెన్ ఉంటుంది. డెలివరీ సిస్టమ్ అస్సలు లేవు. కంపల్సరీ షాప్కి విజిట్ చేయాలి, చూసి సెలెక్ట్ చేసి తీసుకోవాలి అన్న.